Hello guys, welcome to share ఐడియాస్కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇస్తామనేసి, ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ కొత్త పెంచైతే ఇవ్వాలనేసి, పెంచైతే పెంచి ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే తీసుకున్నారో వారైతే లిస్టు నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలా హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, కలుగిత కార్మికులకు సంబంధించిన దరఖాస్తులు పూర్తయిపోయాయి. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవన్నీ పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మొత్తం అయితే ఈ సువా అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారు కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారు ఈ కొత్త పింఛను. అలానే మనకైతే ఈ కొత్త పింఛను ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ పంపించేస్తారంట. ఎందుకంటే దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చామనేసి మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త పింఛన్ పంపించేసే ముందు నవంబర్ నెల సంబంధించింది ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ ఇస్తారంట. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు, పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇస్తున్నా అనేసి. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. Thank you watching, thank you.